మనందరికీ తెలుసు కదా, ఇటీవల కాలంలో టీడీపీ మరియు జనసేన మధ్య సీట్ల పంపకం అయితే పూర్తయింది. సీట్ల పంపకంలో భాగంగా జనసేనకి ఇరవై నాలుగు సీట్లు, మిగతా సీట్లు అయితే టీడీపీకి అయితే పోటీ చేస్తుంది పోటీ చేస్తుంది అయితే ఎన్నికల సన్నాహ ఈ యొక్క సీట్లు పంచుకున్నారు కదా, ఈ యొక్క సీట్లు పంచుకున్న తర్వాత ఎన్నికలు సిద్ధం కావడంలో భాగంగా పోటీ ఇవ్వడంలో భాగంగా ఈ రెండు పార్టీలు కలిసి ఒక జెండా సభను అయితే తాడేపల్లిగూడెంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇదందరి ఇదంతా మనందరికీ తెలుసు. అయితే ఈ సభలో అయితే pawan kalyan మనందరికీ తెలుసు, జనసేన అధినేత pawan kalyan మరియు చంద్రబాబు నాయుడు అయితే జగన్ మీద తీవ్రమైన విమర్శలు చేశారు. జగన్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేశారు, జగన్ని వివిధ రకాలుగా టార్గెట్ చేశారు. pawan kalyan అయితే జగన్ని నాలుగో పెళ్ళంగా నువ్వు రావాలని చెప్పేసి జగన్ని తీవ్రంగా టార్గెట్ చేసిండు. అయితే ఈ సందర్భంగా దీనిని ఈ దీనిని సీరియస్గా తీసుకున్న వైసీపీకి సంబంధించిన నాయకులు, ఎంపీలు, మంత్రులు అయితే టీ pawan kalyan మీద తీవ్రంగా దాడి చేస్తున్నారు మనకు అర్థమవుతుంది. pawan kalyan మీద కొన్ని కొన్ని తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నారని మనకు అర్థమవుతుంది. అవి ఏంది అంటే మనందరికీ తెలుసు కదా, ఉదయ్ కిరణ్ అప్పట్లో ట్వంటీస్లో అయితే ఒక లవర్ బాయ్ ఇమేజ్గా ఉండి పెద్ద హీరో, ఒక స్టార్ ఇమేజ్ స్థాయికి ఎదిగిన హీరో ఉదయ్ కిరణ్. ఆ ఉదయ్ కిరణ్ చనిపోవడానికి కారణం వచ్చేసి pawan kalyan అని చెప్పేసి మనందరికీ తెలుసు కదా. బాపట్ల ఎంపీ నందిగం సురేష్ అయితే ఒక సంచలనమైన ఆరోపణ చేయడం మనకు అర్థం చేసడం మనకు అర్థమవుతుంది. ఒక పెద్ద స్థాయి హీరో, అప్పట్లో ఉదయ్ కిరణ్ ఒక పెద్ద స్థాయి హీరో, ఒక పెద్ద స్థాయి హీరో ఎలా అంటే ఇప్పుడు ఇప్పుడు విజయ్ దేవరకొండ, ఇప్పుడు ఉన్న టారీ స్టారీ లవర్ బాయ్ ఇమేజ్ ఉన్న హీరోలు ఉన్నారు కదా, నాని, అలాంటి స్థాయి ఉన్న హీరోని అవకాశాలు లేకుండా అవకాశాలు లేకుండా pawan kalyan అయితే అతను హింసించి చంపాడని అయితే నందిగం సురేష్ అయితే ఆరోపించడం జరిగింది. ఏదేమైనా కానీ ఈ యొక్క ఆరోపణ అనేది ఒక సంచలనంగా మారింది. అప్పట్లో అయితే రెండు వేల పదమూడు ఆ టైంలో ఉదయ్ కిరణ్ ఆత్మహత్య చేసుకున్నప్పుడు ఎవరు ఈ యొక్క ఉదయ్ కిరణ్కి ఉదయ్ కిరణ్ మరణానికి కారణం అయితే ఒక పెద్ద సెన్సేషన్ అయితే క్రియేట్ అయింది. అప్పట్లో ఈ యొక్క విషయం ఈ యొక్క క్వశ్చన్కి ఆన్సర్ దొరకలేదు. నందిగం సురేష్ యొక్క ఆరోపణ చేయడం వల్ల ఈ యొక్క ఉదయ్ కిరణ్ చనిపోవడానికి మెయిన్ కారణం వచ్చేసి pawan kalyan అని అయితే ఆయన ఆరోపించడం జరిగింది. ఏదేమైనా కానీ ఈ యొక్క ఆరోపణ అనేది ఒక్కసారిగా సినీ వర్గాల్లో అటు సినీ ఇండస్ట్రీలో ఒక సంచలనంగా మారింది. ఎందుకు అంటే మనందరికీ తెలుసు, ఉదయ్ కిరణ్ ఒక స్టార్ హీరో. అప్పట్లో అయితే ఉదయ్ కిరణ్ సినిమా వస్తుందంటే చిన్నపిల్లలు పోయి అక్కడ టీవీల దగ్గర అతుక్కునే వాళ్ళు. అలాంటిది ఉదయ్ కిరణ్ని pawan kalyan చంపిండా ఇండైరెక్ట్గా, అంటే అవకాశాలు లేకుండా అవకాశాలకు దూరం చేసి చంపిండా అనే అయితే విషయాలకైతే ఈ యొక్క ఎంపీ నందిగం సురేష్ ఆరోపణలు చేయడం జరిగింది. ఏదేమైనా కానీ ఉదయ్ కిరణ్ చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈ యొక్క ఆరోపణలు ఎంత నిజముందో తెలియదులే కానీ ఈ యొక్క విషయం అనేది అటు ఒక్కసారిగా pawan kalyan అభిమానించిన అభిమానించే వ్యతిరేకించే వర్గాలు అయితే ఒక తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ యొక్క విషయంపై మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. నిజంగా ఉదయ్ కిరణ్ని pawan kalyan ఇండైరెక్ట్గా చంపాడా లేకపోతే